లంచం తీసుకుంటూ ఏలూరు ఫుడ్ ఇన్స్పెక్టర్ ACB వలకు చిక్కారు. ఫుడ్ ఇన్స్పెక్టర్ కావ్యతో పాటు ఆమె సహాయకుడిని అధికారులు అరెస్టు చేశారు. కాట్లంపూడికి చెందిన గోకుల్ గోలీ సోడా యజమాని సాయి గోకుల్ వద్ద లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. కల్తీ సోడాలు అమ్ముతున్నారంటూ బెదిరించి లంచం డిమాండ్ చేయగా సాయి గోకుల్ ఏసీబీని ఆశ్రయించాడు. నిందితుల వద్ద బాధితుడు లంచంగా ఇచ్చిన ఇరవై రెండు వేల రూపాయలతో పాటు మరో ఎనభై ఏడు వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు.
నంబూరి గోకుల్ అనే కుర్రాడు ఊప్స్ గోలీ సోడా అనే గోలీ సోడాలు తయారు చేసి షాపులకు విక్రయిస్తానని చెప్పేసి చెప్పాడు. Eluru food safety department office చెందిన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారైన కావ్యారెడ్డి అనే వాళ్ళు, అదేవిధంగా అక్కడ పనిచేసే అటెండరు పుల్లారావు గారు, వీళ్ళు కబురు చేసి వాళ్ళకి సంబంధించిన గోలీ సోడాలో ఏగ ఉందని చెప్పేసి దానికి సంబంధించి తాము శాంపుల్స్ తీసుకున్నామని, దాని మీద ల్యాబ్కి టెస్ట్కి పంపించినట్టు దాన్ని వచ్చి పరిష్కారం చేసుకోమని చెప్పి కబురు చేస్తే వెళ్ళి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారి దగ్గరికి, అదేవిధంగా అటెండర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. సో దాన్ని కేసు లేకుండా చేయాలంటే కనుక ఇతని దగ్గర నుంచి పాతిక వేల రూపాయలు Kavya Reddy food safety officer demand చేయడం, ఇతను బతిమాలుకుంటే ఇరవై వేల రూపాయలకి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా అటెండర్ అయిన పులుపు పుల్లారావు గారు ఆయనకు ఒక మరో రెండు రూపాయలు రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. దర్యాప్తు అనంతరం కూడా అనంతరం అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిలు ఇద్దరిని కూడా రాజమండ్రి ACB కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరు పెడతాం.